హలో అండి, అందరికీ శ్రావణ శుక్రవారం మొదటి వారం శుభాకాంక్షలండి. సో ఆడపడుచులు అందరూ ఈ శ్రావణ మాసంలో కొత్త కొత్త బట్టలు, కొత్త బంగారు వస్తువులు తీసుకుంటారు, ఇంటిని చక్కగా అలంకరించుకుంటారు, అమ్మవారికి మంచిగా పూజ జరుపుకుంటారు కదా. నేను కూడా నాకు ఇష్టమైన మాసం ఏదైనా ఉంది అంటే శ్రావణ మాసం అండి. ఈ శ్రావణ మాసంలో నేను చక్కగా ఇంటిని అలంకరించుకుంటాను, అమ్మవారికి పూజ చేసుకుంటాను. చూసారా, వాకిట్లో కమలంతో అమ్మవారికి ఆహ్వానం పలికాను. నాకు వచ్చిన విధంగా డ్రా చేశాను. ఇలా వాకిట్లో ఇలా పసుపు పూసి బొట్టులు పెట్టుకున్నానండి. అలా లోపలికి వెళ్తే మార్నింగ్ మార్నింగ్ ఇవాళ ఫైవ్ ఓ క్లాక్కి లేసానండి. అందుకే నాకు కొంచెం పని తొందరగా అయి అయిపోయింది ఈరోజు. సో మా వారికి క్యారేజీ పెట్టాలి, మళ్ళీ భోజనం పిల్లలకి రెడీ చేయాలి కదా, అందుకే ఫైవ్కి లేసి లేసాను కాబట్టి నాకు వర్క్ అంతా ఇవాళ టెన్ థర్టీ కల్లా క్లోజ్ అయిపోయింది. సో ఇవి మా ఇంట్లో ఉన్న రోడ్లు అండి, చిన్న చిన్నవి చూశారు కదా. ఇట్లా నేను శుక్రవారం ప్రతి శుక్రవారం ఇలా పసుపు పూసుకొని బొట్లు పెడతానండి. ఈరోజు కొంచెం నైవేద్యం కూడా పెట్టుకొని దండం పెట్టుకున్నాను, ఎందుకంటే రోలు పత్రం అనేది అమ్మవారి స్వరూపాలు కాబట్టి. చిన్నప్పుడు మా అమ్మ ఒకటి చెప్పేదండి, రోలు దగ్గర నుంచి పత్రం దూరంగా పెడితే తల్లి నుంచి బిడ్డను దూరం చేసిన వాళ్ళం అవుతామే, తీసుకొచ్చి కరగ పెట్టేసాయి అక్కడ అని అనేది. అది ఎంతవరకు నిజమో నాకు తెలియదు. అప్పటి నుంచి భయం అండి. నేను ఎక్కడ గబక్కన పెట్టినా కూడా తీసుకెళ్ళి మళ్ళీ అక్కడ పెట్టేస్తుంటాను. సో అది అయిపోయిన తర్వాత ఇలా స్టవ్ అంతా నీట్గా క్లీన్ చేసుకున్నాను. ఇలా క్లీన్ చేసుకొని పసుపు పూసి బొట్టు పెట్టి అగ్నిదేవుడిని కూడా దండం పెట్టుకున్నానండి. అయిపోయిన తర్వాత ఇంకా నైవేద్యం ఆల్రెడీ రెడీ అయిపోయింది. నైవేద్యాన్ని కూడా దేవుడి దగ్గర ఇలా రోలు అంటే లక్ష్మీ స్వరూపాలు కదా, అక్కడ కూడా కొంచెం పెట్టి తులసమ్మ దగ్గర కూడా పెడతానండి. తులసమ్మ పూజ కూడా అయిపోయింది. సో తులసి మాతకు కూడా ప్రసాదం పెట్టుకొని ఇట్లా పువ్వులతో అలంకరించుకొని దండం పెట్టుకున్నాను. సో తులసీమాత ఉండాలి అనేది ప్రతి ఇంట్లో ఉండాలి అనేది చాలా మంచి ఇది అండి. ఇంకా దేవుడి ఇంట్లోకి తీసుకెళ్తున్నాను చూడండి ఎలా నేను చేసుకున్నాను. ఈ శ్రావణ మాసం కోసం ఇలా లైట్లు తెప్పించుకున్నాను. నైట్ అయితే మీకు బాగా కనిపించి ఉండేది, ఇది మార్నింగ్ టైం కదా, అందుకని మీకు ఎలా కనిపిస్తుందో చెప్పండి. ఇదైతే మా దేవుడి గది. మా చిన్ని కన్నయ్యని చూడండి, రేపు కృష్ణాష్టమి వస్తుంది కదా, మా కృష్ణాష్టమిలో ఈ చిన్ని కన్న కన్నయ్యతోనే మేము అన్నీ జరుగుతాయి ఈ కన్నయ్యకి. సో మేమైతే చాలా బాగా కృష్ణాష్టమి జరుపుకుంటాము మా అపార్ట్మెంట్లో. సో సంబరాలు అయితే స్టార్ట్ అవుతాయి కృష్ణాష్టమికి. సో లోపలికి వెళ్ళి చూద్దాం నేను ఎలా చేశాను. సో లోపలికి వెళ్ళిన తర్వాత ఇలా ప్రమిదల్లో, వెండి ప్రమిదల్లో నేను ఇట్లా దీపారాధన చేసుకుని ఇవాళ పొంగలి నైవేద్యం పెట్టానండి మొదటి వారము. నేను ఈ శ్రావణ మాసం అంతా నాన్ వెజ్ అనేది తిననండి. ఈ శ్రావణ మాసం నాకైతే చాలా చాలా ప్రత్యేకత ప్రత్యేకమైన మాసం అన్నమాట. గౌరీమాతను ఉంచుకుంటాను. ఆ గౌరీమాతను ఉంచుకొని ఇలా పూజ జరుపుకున్న అమ్మ అమ్మవారికి నువ్వుల దారము వేసి ఒక బంగారు దండ ఒకటి మెడలో పెడతాను. రేపు సాయం రేపు ఉదయం తొమ్మిది లోపల అమ్మని నీళ్ళల్లో అంటే జలజిలో కలిపివేస్తానండి. అంటే రావుకాలం రాకముందే నీళ్ళల్లో కలుపుతానన్నమాట. ఆ పసుపు దారము నా మెడలో వేసుకుంటాను. సో చూశారు కదా అమ్మవారిని.
ఇలా చేసుకుంటాను. వరలక్ష్మి వ్రతం కూడా నేను బాగా చేసుకుని తాంబూలాలు ఇస్తాను. ఆ వీడియో కూడా మీకు అప్లోడ్ చేస్తాను. మరి నేను ఎలా ఉన్నానంటారు, చూడండి నేను ఎలా ఉన్నానో. సో నేనైతే ఇలా రెడీ అయ్యాను. మార్నింగ్ మార్నింగే కదా, పెద్దగా రెడీ అవ్వలేకపోయాను. సో మ్యాచింగ్ బ్యాంగిల్స్ అయితే వేసుకున్నాను. శారీ సింపుల్గా తీసుకున్నాను, ఫస్ట్ వారం కదా. వరలక్ష్మి వ్రతానికి బాగానే రెడీ అవుదాంలేండి. సో రెడీ అవ్వాలి కదా కదా మీకు చూపించాలి కదా, అందుకని నీట్గా రెడీ అవుతాను. తాంబూలాలు ఇచ్చుకునే వీడియో కూడా మీతో నేను షేర్ చేస్తాను. నా శారీ కలర్ ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. మీరు కూడా ఎలా చేసుకున్నారో శ్రావణ శుక్రవారం మొదటి వారం నాకు కామెంట్లో తెలియచేయండి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని, నోటిఫికేషన్స్ని ఆన్ చేసుకోండి. నోటిఫికేషన్ ఆన్ చేసుకుంటే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు చేరుతుంది. ఓకేనండి, బాయ్.